మూడోసారి ప్రధాని చేయడమే లక్ష్యంగా బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప యాత్ర రంగారెడ్డి జిల్లా చేవెళ్లకు చేరుకుంది. ఈ కార్యక్రమానికి బీజేపీ రాజ్యసభ సభ్యులు doctor Laxman, Madhya Pradesh incharge Muralidhar Rao, Kamareddy M L A Venkataramana Reddy, Rani రుద్రమాదేవిలు హాజరయ్యారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో వారు మాట్లాడుతూ మూడోసారి మోదీని ప్రధానిని చేస్తే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో మూడో స్థానంలో ఉంటుందన్నారు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని దోపిడీ చేసిందని, రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కుటుంబ పాలన చేసిందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి చేవెళ్లలో ఎంపీ అభ్యర్థి దొరకడం లేదని బీజేపీ నేతలు ఎద్దేవా చేశారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ గల్లంతవుతుందన్నారు. ఈసారి బీజేపీ పదిహేడు స్థానాలు గెలుపొందితే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు మారిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రత్నం, జిల్లా అధ్యక్షుడు బొక్క నరసింహారెడ్డి పాల్గొన్నారు.
బాగా అలసిపోయినట్టున్నారు. శివాజీ మాత్రం కత్తి లేపి చూపిస్తున్నాడు. భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. అధ్యక్షులు.
మూడో వ్యక్తులను మొక్కుతున్నా అంటే అది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే అని చెప్తున్నా. ఉదయం లేచి కాళ్ళు మొక్కి బయటకు వెళ్తే జీవితకాలం నాయకుని ఉండే పరిస్థితి నాకు ఉంటదని నమ్మే వ్యక్తిగా చెప్తున్నాం. అన్న, అది భారతదేశంలో నరేంద్ర మోడీ గారు సాధించి చూపెట్టారు. ఆయన మార్గంలోనే అలాగే బూజ్జీతో హమ్ జీతే అని ఏదైతే చెప్పిండో అదే విధానంలో పనిచేసి ఇవాళ సక్సెస్ అయినాం. ఇది నిజం అన్న. మీరు అందరూ కూడా ఇంతమంది ఉన్నారు ఇవాళ. అన్న, మీరు అక్కడి నుంచి ఇక్కడ వరకు ర్యాలీ చూసి, ఈ జనం చూసి, ఇవాళ ఈ కార్యకర్తల ఉత్సాహం చూస్తే కాంతంటే మనం ఈ చేవెళ్ల నియోజకవర్గమే కావాలనేది నా కోరిక. ఇది మీరు అందరూ కూడా నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన గట్టిగా పనిచేసి నిర్ణయం చేసుకుని తీసుకొని చేయాల్సినటువంటి పని. కాబట్టి దయచేసి అందరూ కూడా సమయం ఉంది కదా, రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనేది అనకన్నా ఈ రోజు పని ఇప్పుడే, రేపటి పని ఈ రోజే, ఎల్లుండి పని కూడా ఈ రోజే అనుకొని మనం పనిచేస్తే సాధ్యం కాందనేది ఏమీ లేదు. అన్న, యువకులు యువకులు ఉన్నటువంటిది, చైతన్యవంతులు ఉన్నటువంటిది, మేధావులు ఉన్నటువంటి, చదువుకున్న వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతులు, అన్ని కులాలు అన్ని మతాలు చూస్తున్నటువంటిది భారతీయ జనతా పార్టీని. ఇది మాత్రం మీరు గుర్తించాలా. పోయి ఒక్కసారి అన్న ఓటేయండి మోడీ గారికి అని ఒక్కసారి అడిగితే, మీరు ఒక్కటి అడిగితే పది పడతాయి అన్న, అది మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మీరు ఆ పని చేయాలా, గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా పార్టీకి పునాదులైన ముఖ్యంగా కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
నిలబెట్టాలని చూస్తున్నటువంటి వ్యక్తి ఎవరు?
నరేంద్ర మోడీ గారే కదా. మన చిన్నప్పుడు పాఠాలు చదువుకునేది కదన్న ఊకే, భారతదేశం అంటే అభివృద్ధి చెందుతున్న దేశం, చెందుతున్న దేశం, చెందుతున్న దేశం అని. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం చదువుకుంటున్నాం, భారతదేశం అభివృద్ధి చెందబోయే దేశం, భవిష్యత్తులో ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండబోయే దేశం అని. అంతేనా? మరి ఎవరు చేసిండ్రు అవన్నీ? నరేంద్ర మోడీ గారే కదా. ఇది మన దేశ పరిస్థితి. ఇక ఒక్కసారి ఈడ కూర్చున్న అన్నలు, చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ కూడా మరి మన చేవెళ్ళ పార్లమెంట్ మనం గెలిపించుకోవాలంటే ఎందుకు మనకు ఓటేయాలి అని ప్రజలు అడగాలనా వద్దా? పోయి అడగాలి కదా. పోయి ఊళ్ళల్లో పోయి చెప్పుర్రి, మనకు తినడానికి రేషన్ బియ్యం ఇస్తున్నది ఎవరు?